తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన సన్నబియ్యం పంపిణీ పథకం విజయవంతంగా కొనసాగుతుంది. రేషన్ కార్డుదారుల నుంచి విశేష స్పందన వస్తుంది. పంపిణీ శాతం గణనీయంగా పెరిగింది. గతంలో దొడ్డు బియ్యానికి ఈ స్థాయిలో ఆదరణ లేకపోవడంతో అక్రమ రవాణా జరిగేది. కానీ సన్నబియ్యం పంపిణీతో అక్రమ రవాణాకు అడ్డుకట్ట పడిందని అధికారులు చెబుతున్నారు. గతంలో మార్చి వరకు పంపిణీ చేసిన దొడ్డు బియ్యానికి నెలకు కేవలం 80% కోటా మాత్రమే సరఫరా అయ్యాయి. అయితే ఏప్రిల్ నుండి సన్న బియ్యం పంపిణీ ప్రారంభించడంతో లబ్ధిదారులు పెద్ద సంఖ్యలో వాటిని తీసుకుంటున్నారు. ఈ నెల 17వ తేదీ నాటికే 91.19% పంపిణీ పూర్తవడం ఈ పథకం ఏ స్థాయిలో సక్సెస్ అయిందో చెప్తుందని అధికారులు అంటున్నారు. తెలంగాణలో 91,19,268 రేషన్ కార్డులు, 17,311 రేషన్ దుకాణాలు ఉన్నాయి. స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల నియమావళి కారణంగా హైదరాబాద్ మినహా రాష్ట్రంలోని 32 జిల్లాలలో ఏప్రిల్ 1 నుంచి సన్నబియ్యం పథకం అమల్లోకి వచ్చింది. గతంలో సరఫరా చేసిన దొడ్డు బియ్యం తినడానికి నాణ్యంగా లేకపోవడం, చాలా మంది వాటిని తినేందుకు ఆసక్తి చూపేవారు కాదు. కొందరు రేషన్ షాపుల్లో వాటిని తీసుకున్న బ్లాక్ మార్కెట్లో అమ్ముకునేవారు. ఇది రేషన్ బియ్యం అక్రమ రవాణాకు దారితీసింది. అయితే సన్న బియ్యం పంపిణీ ప్రారంభించడంతో బియ్యం అక్రమ రవాణాకు అడ్డుకట్టపడిందని పౌర సరఫరాల శాఖ అధికారులు చెప్తున్నారు. గత ఏడాది లేదా రెండేళ్లలో ఒక్కసారి కూడా బియ్యం తీసుకొని వారు కూడా ఈ నెలలో తీసుకున్నట్లు అధికారులు చెప్తున్నారు. బియ్యం వచ్చిన వెంటనే అయిపోవడంతో డీలర్లు 2-3 సార్లు స్టాక్ పాయింట్ల నుండి తెప్పించుకునే పరిస్థితి ఏర్పడింది. సన్నబియ్యం పథకం సక్సెస్ కావడానికి ఇది నిదర్శనమని అధికారులు అంటున్నారు.